Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మన ఛానల్లో చాలా ప్రాచీనమైన రెసిపీ ఒకటి చూడబోతున్నాం. అదే ఉస్తి వరుగులతోటి పులుసు. ఉస్తి వరుగులు అన్నది మనకి యూజువల్గా తమిళనాడు సైడ్ ఎక్కువగా దొరుకుతుంటాయి. ఇవి చాలా మంచిది హెల్త్కి. వీటిని ఉస్తికాయలు అంటారు. ఇంగ్లీష్లో వీటిని టర్కీ బెర్రీస్ అంటారు. వీటిని ఎండబెట్టి ఇలా ఒరుగుల మాదిరిగా తయారు చేస్తారు. ఇప్పుడు ఆ ట్రెడిషనల్ రెసిపీ నేను మీకు చేసి చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్లే ముందు don't forget to like, share and subscribe to my channel. ఇక్కడ అరకప్పు ఉస్తి వరుగులు మనము తీసుకోవాలి. చూసారుగా, ఉస్తి వరుగులు ఇలా ఉంటాయి మనకి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఉస్తి వరుగులు పులుసు తయారు చేసుకోవడానికి ముందుగా మనం ఒక పొడిని తయారు చేసుకోవాలి. ఆ పొడి తయారీ కోసం ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఇది మీ కారాన్ని అనుసరించి తీసుకోవచ్చు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ బియ్యం. ఇవన్నింటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా బియ్యం వేయకూడదు, బియ్యం వేస్తే మాడిపోతాయి. కాబట్టి ఇవి అన్నీ సగం వేగిన తర్వాత మనం బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నింటిని మనం ప్యాన్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తుంది. చూసారుగా, ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఈ బియ్యం కూడా యాడ్ చేసి వేయించుకోవాలి. ఇక్కడ బియ్యం వేయడం వలన పులుసుకి చిక్కదనం వస్తుంది. అందుకోసం మనం ఇక్కడ బియ్యం యాడ్ చేయాలి. బియ్యం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇవి మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీటిని మరీ మెత్తగా కాకుండా రఫ్ గ్రైండింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ ఉస్తి వరుగుల్ని మనము ఈ ఆయిల్లో వేసి వేయించుకొని ముందుగా పక్కన తీసి పెట్టేసుకోవాలి. సాధారణంగా పాత రోజుల్లో ఈ ఉస్తి వరుగులతోటి వేడివేడి అన్నంలో ఈ ఉస్తి వరుగుల్లో నెయ్యి వేసుకొని అలాగే తినేసేవారు కూడా. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, ఇది ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు తెలుస్తుంది.
కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వీటిని వేయించుకోవాలి. చూసారుగా, ఇప్పుడు ఇవి మనకి బాగా వేగిపోయినాయి. ఇంచుమించు ఊర మిరపకాయలు ఉంటాయి కదా, ఆ టేస్ట్ ఉంటుంది మనకి వీటికి. ఇప్పుడు వీటిని మనం సపరేట్గా తీసి పెట్టేసుకుందాం. ఇవి వేగిన తర్వాత చాలా మంచి వాసన వస్తుంది. You can feel that smell. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు వేసుకుందాం. ముందుగా ఒక ఎండుమిరపకాయ, మెంతులు, ఆవాలు, జీలకర్ర, పావు స్పూను ఇంగువ. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. పావు స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు. ఆనియన్స్ వేగడానికి అవసరమైనందుకు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక్క నిమిషం ఆనియన్స్ బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. ఒక కప్పు చింతపండు రసం, అంటే ఇంచుమించుగా ఇరవై గ్రాముల చింతపండుని ముందుగా నానబెట్టుకొని ఇలా రసం తీసి సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసంలో ఉల్లిపాయలు ఉడకాలి. ఒక అరకప్పు నీళ్లు కూడా ఇక్కడ మనం వేసుకోవాలి. ఫ్లేమ్ తగ్గించుకొని సిమ్లో ఉంచుకొని చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా ఇక్కడ చల్లారిపోయినాయి. ఇవి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేసుకోవచ్చు. ఇంకా పొడి మనకి రెడీ అయిపోయింది. మరి మెత్తగా వేసుకోకూడదు, ఇలా కొంచెం బరకగానే వేసుకోవాలి. ఇక్కడ చింతపండు పులుసు కూడా మరగడం స్టార్ట్ అయింది. మనం తయారు చేసి ఉంచుకున్న పులుసు పొడిని రెండు స్పూన్లు ఇందులో వేసుకోవాలి. పులుసు పొడి వేశాక బాగా కలుపుకోవాలి, లేకుంటే అక్కడక్కడ పొడి ఉండల్లా కట్టేస్తుంది. బాగా కలుపుకోవాలి. ఉస్తి వరుగులు తయారు చేసేటప్పుడే ఉప్పు కలుపుతారు కాబట్టి ఇప్పుడు పులుసులో మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అందుకే కొంచెం ఉప్పు అయితేనే సరిపోతుంది.
కొంచెం ఎండుమిర్చి పౌడర్ కూడా ఇక్కడ మనం వేసుకోవాలి. ఈ స్టేజ్లో పులుసుని మనము రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. చూసారుగా, ఇక్కడ మనకి పులుసు చిక్కబడ్డం స్టార్ట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం వేయించుకున్న ఉస్తి వరుగులు కూడా ఇందులో వేసేసామంటే ఈ పులుసు యొక్క టేస్ట్ అంతా కూడా ఉస్తి వరుగులకు పట్టేస్తుంది. ఉస్తి వరుగులు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం బెల్లం పొడిని ఇక్కడ మనము వేసుకోవాలి. అంతే, నోరూరించే ఉస్తి వరుగుల పులుసు రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అన్నంలో కానీ పొంగలి, ఉప్మా, ఇడ్లీ లాంటి టిఫిన్స్లో కూడా ఇది మంచి సైడ్ డిష్. చూసారు కదా ఫ్రెండ్స్, ఉస్తి వరుగులు చాలా ట్రెడిషనల్ రెసిపీ. మీరు కూడా ఈ రెసిపీ తయారు చేయండి. ఉస్తి వరుగులు మనకి మార్కెట్లో సులభంగానే దొరుకుతాయి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.